Praise the Lord. ప్రేమ సమాధానములకు కర్తయగు సర్వోన్నతుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసయ్య నామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ ఒక పరిశుద్ధ వాక్యమును వాగ్దానముగా ఇచ్చి బలపరచడానికి వచ్చిన సర్వోన్నతునికి మహిమ చెల్లిస్తూ ఈ వాక్యమును అందుకొని ముందుకెళ్దామండి. మనము కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 12వ వచనమును దేవుడు ఈరోజు వాగ్దానముగా మనకిస్తున్నాడు. ఆ వాక్యము, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని ప్రధాన గాయకుడైనటువంటి దావీదు గాతులో పట్టబడినప్పుడు రాస్తున్నటువంటి రచించినటువంటి కీర్తన అండి ఇది కీర్తన. ఈ కీర్తనలో దావీదు దేవుని దగ్గర సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని సెలవిస్తున్నాడు. అంటే ముందున్న వాక్యములో ఉంటుంది, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అని ఆ చెప్పిన మాట తర్వాత ఇప్పుడు దేవుడు ఇస్తున్న వాగ్దానం నుంచి, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని దావీదు సెలవిస్తున్నాడు. అంటే దావీదు జీవపు వెలుగులో సంచరించున్నట్లు, దేవుని సన్నిధిలో సంచరించున్నట్లు జారి పడిపోకుండా ఆయన పాదములను దేవుడు తప్పించి ఉన్నాడు అని అనడానికి ముందు ఎక్కడ నుంచంట ఆయన జీవపు వెలుగులోనికి నడిపించబడి ఉన్నాడనంటే, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావని చెప్తూ మొదలుపెట్టినటువంటి మాట అండి ఆ మాట దేవుని దగ్గర. అంటే ఎంత భయంకరమైనటువంటి కష్టములో, ఎంత నరకప్రాయమైనటువంటి స్థితిలో నుంచి నువ్వు వచ్చి ఉన్నావో అంత ఘోరమైన స్థితిలోనే నీ దేవుడు నిన్ను ప్రేమించి నీకు విడుదలనిచ్చి నిన్ను నడిపించిన దేవుడు ఆ సర్వోన్నతుడు నీకు తోడై ఉండగా ఆయన ఇచ్చిన ఆ జీవపు వెలుగును నువ్వు చూడగలుగుతున్నావా? ఆయన వెలుగై ఉన్న దేవుడు జీవపు వెలుగులోనికి నన్ను నడిపించిన ఆ పరిశుద్ధుడు నాకు తోడై ఉన్నాడని నువ్వు గ్రహించగలిగితే దావీదు వలె నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు నిన్నెందుకు దేవుడు ఈ లోకానికి వెలుగుగా చేసి నిన్ను నియమించి ఉన్నాడు? ఆ వెలుగు లోకానికే నీవు వెలుగుగా ఉండడానికి నీవు దేవుని సన్నిధిలో సంచరించడానికని గ్రహిస్తే సంచరించున్నట్లు జారి పడిపోకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని దావీదు సెలవిస్తున్నాడండి. అంటే ఒక కృతజ్ఞతతో కూడినటువంటి ప్రార్థన. దావీదు రాసిన ఈ కీర్తనల్లో చాలా కీర్తనలు కూడా దాదాపుగా 150 దాదాపుగా కాదు 150 కీర్తనలు ఉన్నాయి. ఈ 150 కీర్తనల్లో కూడా చాలా కీర్తన, ఈ గ్రంథములో చాలా వరకు దేవుణ్ణి స్తుతిస్తూ, ఆయన్ను ఘనపరుస్తూ, ఆయన చేసిన మేలులను తలంచుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రాసినటువంటి కీర్తనలే చాలా వరకు ఉన్నాయండి. తను సోలిపోయి శోకముతోనో, వేదనతోనో, కన్నీళ్లతోనో, బాధలతోనో రాసిన కీర్తనలు కొన్ని మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దావీదు ఏం నేర్పిస్తున్నాడు మన దగ్గరికి? దేవా, నీ జీవపు వెలుగులో నేను దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావయ్యా. ఎక్కడ నుంచి మొదలైంది ప్రభా ఈ జీవపు వెలుగు అంటే, నేను నా మరణము నుండి నా ప్రాణముని నీవు తప్పించి ఉన్నావు ప్రభా. అంటే మరణప్రాయమైనటువంటి ఒక సమస్య వచ్చినప్పుడు ఎందుకయ్యా నన్ను కావాలని అక్కడికి నడిపించావు, ఎందుకు నన్ను అది రాకు, నువ్వు దేవుడవు కదా, అది నా దగ్గరకు రానివ్వకుండా అయిపోయేది కదా అని సులువైన పద్ధతులు మనం దేవుడికి నేర్పించడానికి కాదండి. అందుకే అంటున్నాడు దావీదు కృతజ్ఞతతో దేవుని దగ్గర మొరపెడుతూ, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు ప్రభువా, ఎందుకంటే నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించడానికి తండ్రి. ఎందుకు నా మరణము నుంచి నన్ను తప్పించి ఉన్నావంటే, నీ జీవపు వెలుగులో నేను సంచరించి జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు దేవా, అందుకు నా తండ్రి నీ జీవపు వెలుగులో ఈరోజు నన్ను నడిపించావయ్యా అని దావీదు చెప్పినట్లు మనము కూడా ఆ జీవపు వెలుగులోనే ఈరోజు నిలబడి ఉన్నామండి. దేని కొరకు? మన మరణాలను తప్పించుకొని వచ్చామండి. దేవుడి సన్నిధిలో మనల్ని ఎన్నో విషయాలలో ఆయన మనల్ని హెచ్చించి ఆయన పాద సన్నిధిలో స్థిరపరచుకొని నడిపిస్తున్న సర్వోన్నతిని ఘనపరచడానికి, ఆయనలో మనము సంచరించడానికి మన పాదములను ఆ దేవాది దేవుడు జారి పడిపోకుండా స్థిరపరిచి నడిపిస్తున్న ఆ సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లించాలని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉండి కృంగిపోతున్నావేమో ఆ సమస్యను సమస్యగా చూడకు, దేవుని ఆశీర్వాదముగా నువ్వు ఎంచి అది నీ దేవుడు నీకు ఇచ్చిన జీవపు వెలుగు అని నువ్వు గ్రహించిన ముందుకు కొనసాగగలిగితే నీ పాదములను ఆయన ఎన్నడూ తొట్టిల్లనివ్వడు. నిన్ను స్థిరపరచు దేవుడు ఈరోజు నీతో మాట్లాడి బలం ఇస్తున్నాడు. నీకు బలం వచ్చి ఉంటే ఆయన సాక్షిగా నిలబడడానికి దేవుని సహాయంను కోరి ముందుకున్నాడు. ఇటు కృప దేవుడు వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి మనల్ని ఆయన ఆశీర్వాదంలో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.